శరత్ వాళ్ళ ఫ్రెండ్తో ఫోన్లో ఇలా మాట్లాడుతూ ఉంటారు. ఇదంతా కూడా అక్కడే సమాధి అయిపోవాలి. ఈ గంగ కూతురు అనేది బ్రతికే ఉండకూడదు అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే వాళ్ళ ఫ్రెండ్ అయితే అసలు నువ్వేం మాట్లాడుతున్నావురా, అలా ఎందుకు ఆలోచిస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటాడు. అవును, నేను అలానే ఆలోచించాలి. నేను ఇప్పుడు నా కుటుంబం బాగుండాలి, నేను బాగుండాలి, నా బిడ్డలు బాగుండాలి అంటే నేను ఇప్పుడు చేయవలసింది ఇదే అని చెప్పి అంటాడు. ఆ మాట విని అక్కడ ఉన్న వాళ్ళ ఫ్రెండ్ అయితే ఇప్పుడు నువ్వేం చేయాలనుకుంటున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇంకేం చేయాలనుకుంటాను, ఆ మహేష్ అనేవాడిని కనుక్కొని వాడు గంగ వాళ్ళ పాపని తీసుకుని వెళ్ళిపోయాడు, ఆ పాపని చంపేస్తాను అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న శరత్ వాళ్ళ ఫ్రెండ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అసలు ఇలా ఎందుకు అనుకుంటున్నావు అని అడుగుతూ ఉంటాడు. అవును మరి, ఆ అమ్మాయి బ్రతికి ఉంటే గంగ మాత్రం నాతో ఎలా కలిసి ఉంటుంది, ఆ అమ్మాయి చనిపోతేనే కదా కలిసి ఉంటుంది, అందుకే ఆ పాపని చంపేస్తాను, ఆ పాపని చంపేసి గంగను నా సొంతం చేసుకుంటాను, పూర్తిగా తను జాహ్నవిలా మారేలా చేస్తానని చెప్పి శరత్ అంటూ ఉంటాడు. ఇంతలో జాహ్నవి వెనక నుండి ఏవండి అని చెప్పి పిలుస్తుంది. ఇక అది వినగానే అక్కడ ఉన్న శరత్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక జాహ్నవి ఇప్పుడు వరకు ఆడిన మాటలన్నీ విన్నాదా అని చెప్పి శరత్ అయితే కంగారు పడుతూ ఉంటాడు. ఏమండి అని చెప్పి అక్కడ ఉన్న గంగ అయితే చాలా సీరియస్గా చూస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న శరత్ కంగారు పడుతూ ఉంటాడు. నిజంగానే నేను అన్న మాటలన్నీ కూడా గంగ వినేసిందా అని చెప్పి శరత్ అయితే కంగారు పడుతూ తనైతే టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక గంగ ఆ మాటలను విన్నదా లేదా అని చెప్పి అక్కడ ఉన్న శరత్ కంగారు పడతాడు. Please subscribe our channel.